చిన్న పెట్టుకుని బ్రతుకుతున్నాడు. ఇతని మీద కక్ష రాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడున్న నాయకుడు. ఇతను ఏం పెట్టుకున్నప్పుడు బయట పడగొట్టేసి, మూడోసారి ఇతను పడగొట్టి ఇతని సామాన్ మొత్తం ఎత్తుకొని పోయి ఇతనికి రోడ్డు మీద పెడుతున్నారు. ఇది ఇక్కడ మన నాయకుడు కింద ఉండే అనుచర్యలు చేసే పనులు. ఇతని నోటి నుంచి ఇతని కష్టం మీద వినండి. నేను ఎన్నోసార్లు చెప్తున్నా, అర్థం కావడం లేదు చాలా మంది ప్రజలకి. ఇది ప్రజల తీర్పునివ్వాలి. ఇంకా నెక్స్ట్ మనకి ఇలాంటి నాయకులు కావాలా, లేకపోతే మంచిగా మనకు మన ముందు ఉండి మనకు ప్రజలను పట్టించుకున్న నాయకులు కావాలా? ప్రజలే తీర్పునివ్వండి. అన్న చెప్పన్న, ఏంటి సమస్య?
అమ్మా నమస్కారం అమ్మా. నేను నాది షాప్ పడగొట్టేశారమ్మా. పడగొట్టేసి నా హోటల్లో సామాను అన్ని పట్టిపోరు, చూసుకోండి, ఏమీ లేవు. ఒక ఫ్రిడ్జ్ మిగిలింది. రాత్రి నిన్న మధ్యాహ్నం నేను వచ్చి స్టార్ట్ చేసుకుని మళ్ళీ నేను లెవెల్ చేసుకుంటున్నానమ్మా. నేను లెవెల్ చేసుకుని గొట్టాలు గట్ట పెట్టుకుని అన్ని నేను చేసుకుంటుంటే వచ్చి మొత్తం రాత్రి రాత్రి వచ్చి రాత్రి 11 గంటలు దాటిన తర్వాత వచ్చి మొత్తం గొట్టాలు గిట్టాలు అన్ని పట్టిపోరమ్మా. హోటల్లో సామాను ఎంత సామాను ఉంటుందమ్మా? ఏ సామాను కూడా లేదు. ఇది కావాలని చేస్తున్నారు, చేతే చేసేది. ఇది ఎవరికి అడ్డు కానీ సడ్డు కానీ ఎవరికీ లేదు. ఇది కావాలని కుట్రతో చేస్తున్నారు. సరే, నేను తప్పు చేస్తున్నాను అనుకోమ్మా, వచ్చి పోలీసు వాళ్ళు కానీ ఎవరిని వచ్చి ఒకసారి చెక్ చేయమనండి. నేను అన్యాయం చేశాను అనుకో, నన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేమనండి, నాకు బాధ లేదు. కానీ ఏంటంటే ఎంత అన్యాయంగా నేను బతుకుతుంటుంటే నా బతుకు మీద కొట్టి నన్ను అన్యాయం చేయని పని ఏంటమ్మా? మా ఇల్లు ఖాళీ చేస్తానంటున్నారు, మా ఇంటి ఓనర్లు చెప్తున్నారు. మా ఇంటి ఓనర్లకు ఇప్పటికప్పుడు 3 సార్లు ఫోన్ చేశానమ్మా. ఇంత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా?
కష్టపడి బ్రతికేటోడు మీద ఎంత దౌర్జన్యం చేస్తున్నారంటే ఒక్కసారి ఇది రేవంత్ రెడ్డి అన్న గారు కూడా చూడాలి.
ఎంత దారుణమా అంటే మనిషి అన్నవాడు బతకక్కర్లేదా?
అన్న నీకు ఇప్పుడు ఏం కావాలి?
నాకేంటమ్మా, నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను. నేను బతకడానికి నేను బతుకుతున్నాను ఇక్కడ. నేను ఏం దేనికి చేసుకుని నేను బతుకుతుంటుంటే నా వచ్చి మోపులు మోపులు వచ్చి లాగేస్తున్నారు. ఇది ఎవరు ఎందుకు లాగాలి? నేనేమో తప్పు చేస్తున్నానా? నేను బొచ్చువాడి అడిగి బతుకుని బతుకుని నేను పెట్టుకుని బతుకుతున్నానమ్మా.
ఇది
అది బొచ్చువాడి గోడ ఒకసారి సర్వే చేసుకోమనండి.
సంబంధం లేదు, ఇది మొత్తం సర్వే చేయమంటున్నాడు ఇతన్ని. రెండు చూడండి ఒకసారి, రెండు స్తంభాల మధ్యన ఇతని
కరెంట్ నంబర్ అయ్యమ్మా, పెద్ద సర్వే.
కరెంటు స్తంభాలు ఉంది.
నేను ఇక్కడ బతుకుతున్నాను.
చేసుకొని బ్రతుకుతున్నాడు. ఎవరు కూడా ఇది అభ్యంతరం లేదు. కానీ ఎందుకు ఇలా కక్షగా బ్రతుకుతున్న వ్యక్తిపై కడుపు
ఎంత అన్యాయం చేస్తే ఎలా బతుకుతారమ్మా? ఇది ఎవరు కూడా అడుగుతలేదు. ఇన్ని మీడియా పెట్టారు, ఇన్నిసార్లు కూడా ఒక్కరు కూడా మాకు స్పందించలేదు. దీని కారణం ఏంటో మాకు తెలియదు కదమ్మా. నేను చేద్దాం తప్పు అనుకో, పోలీసు వాళ్ళు రమ్మనండి.
ఇతను అడిగే న్యాయం ఒకటే, గెలిపించిన తర్వాత నాయకుడు ఎక్కడ తింటున్నారు, మేము ఎవరమంటలేము, ప్రజలు మేము బ్రతకాలా వద్దా, మా కడుపు తిప్పదేంటి, మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు.
మరి ఇలా చేస్తే మేము ఎక్కడ బతకగలదు? మాకు మేము బతకలేకపోతున్నాం కదమ్మా.
ప్రజలు చూసి దీనికి ఎలా స్పందిస్తారో మీ ఇష్టం.
నాగజంటే ఒకసారి వచ్చి సర్వే చేసుకోమనండి.